Hi friends, ఎలా ఉన్నారు? Welcome back to our channel Mana family diary and vlogs. Friends, ఈరోజు మనం మునక్కాయ గ్రేవీ కర్రీ చూద్దాం. మీరు రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు ఇప్పుడు ఎక్కువ నాన్ వెజ్ ఐటమ్స్ ఆర్డర్ ఇచ్చేవాళ్ళు ఉంటారు, వెజ్ ఐటమ్స్ ఆర్డర్ ఇచ్చేవాళ్ళు ఉంటారు. కానీ వెజ్ ఐటమ్స్లో ఈ రోటీస్లోకి, పుల్కాస్లోకి మన కాంబినేషన్ కింద నంచుకోవడానికి ఈ గ్రేవీ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ గ్రేవీ కర్రీని మనం ఇంట్లో ఏ విధంగా చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. అండ్ ఈ వీడియో కంప్లీట్గా చూడండి, నచ్చితే లైక్ చేసి వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకే, ఇంకెందుకు ఆలస్యం, కంటెంట్లోకి వెళ్ళిపోదాం. ఈ మునక్కాయ గ్రేవీ కర్రీకి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్: మునక్కాయ ముక్కలు, టమోటా ముక్కలు, 4 ఉల్లిపాయలు చిన్న ముక్కలు కట్ చేసుకున్నవి, పల్లీలు, చెక్క మొగ్గ, లవంగం, ధనియాలు, యాలకులు. ముందుగా స్టవ్ వెలిగించుకొని దీనిపైన చిన్న ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో మనం ముందుగా సిద్ధం చేసుకున్నటువంటి కొన్ని ఒక బౌల్ ఆఫ్ పల్లీలని వేసుకోవాలి. ఈ పల్లీలు దోరగా వేగుతున్నాక ఇందులో ధనియాలు, యాలకులు, చెక్క మొగ్గ వేసుకొని ఇందులో కొంచెం చింతపండు వేసుకోవాలి. ఇవి కొంచెం దోరగా వేగాక తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇవి ఈ లోపల చల్లబడుతూ ఉంటాయి. నెక్స్ట్ మనం స్టవ్ పైన పాత్ర పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులో జీలకర్ర కొంచెం వేసుకొని అందులో మనం ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలను వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేది చాలా చిన్నగా తరిగి పెట్టుకుంటే మన గ్రేవీ బాగా వస్తుందన్నమాట. ఇది ఈ విధంగా సిమ్లో పెట్టుకొని ఈ ఆనియన్స్ని రెడ్ కలర్ వచ్చే వరకు వేగించుకోవాలి. ఇలా వేగుతూ ఉంటాయి. ఈ టైంలో మనం ముందుగా వేగించి పెట్టుకున్నటువంటి పల్లీలను తీసుకొని దాన్ని పేస్ట్లా చేసుకుందాం. ఇలా గ్రైండ్లో పేస్ట్ చేసుకొని పొడిగా వచ్చింది కదా, దాంట్లో కొంచెం వాటర్ కలుపుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకుంటే పేస్ట్ అయిపోతుంది. చూశారు కదా. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు కూడా సన్నగా ఉన్నాయి కాబట్టి మంచి రెడ్ కలర్లో దోరగా వేగాయి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చిదనం పోయే వరకు వేగించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా తరిగి పెట్టుకున్నటువంటి టమోటా ముక్కల్ని వేసుకొని బాగా మిక్స్ అయ్యే విధంగా తిప్పుకోవాలి.
చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ మిక్చర్లోనే మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి మునక్కాయ ముక్కలను వేసుకొని ఈ మునక్కాయ ముక్కలు, టమోటా, ఆనియన్ ఇవన్నీ కూడా చక్కగా ప్రాపర్గా మిక్స్ అయ్యే విధంగా కలిపి పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వెజ్ కర్రీస్ చేయడము చాలా డిఫికల్ట్గా ఉంటుంది. టేస్ట్ రప్పించడం అంటే ఆ చేతికి ఒక ఎక్స్పీరియన్స్ ఉంటేనే ఆ వెజ్ కర్రీ టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు మూత పెట్టి చక్కగా ఈ మునక్కాయ ముక్కల్ని పెట్టి మగ్గనివ్వాలి. ఈ మునక్కాయ కొంచెం మగ్గిందా లేదా అనేది యాక్చువల్ గ్రీన్, బాగా డార్క్ గ్రీన్ కలర్ ఉండే మునక్కాయ పీస్ అనేది కొంచెం లైట్ కలర్కి వస్తుంది. అప్పుడు మగ్గినట్టు మనకు ఐడెంటిఫై చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. చూస్తున్నారు కదా, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇందులోనే కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకోవాలి. కారం అనేది స్పైసీగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవడం, లేదు అనుకుంటే ఒక 2 స్పూన్స్ సరిపోతుంది అనమాట. చక్కగా ఈ విధంగా కారం కూడా యాడ్ చేసుకోవాలి. మనం పచ్చిమిర్చి వేయట్లేదు కాబట్టి కారం కొంచెం ఎక్కువ వేసుకున్నా కానీ అంత స్పైసీ అనిపించదు. చూశారు కదా, ఇప్పుడు దీన్నంతా బాగా ఈ ముక్కకు కూడా పట్టేటట్లు అన్నీ బాగా కలిపి పెట్టుకోవాలి. ఈ విధంగా నీట్గా అన్నీ కలిసే విధంగా నెమ్మదిగా కలిపి పెట్టుకున్నారంటే అన్ని ముక్కలకి కూడా చక్కగా ఈ కారము, ఉప్పు, పసుపు ఇవన్నీ కూడా పడతాయి అన్నమాట. ఇప్పుడు మరొక్కసారి మూత పెట్టుకొని ఈ ముక్కల్ని మరొక్కసారి ఈ కారం అన్నీ వేసాం కదా, ఇంకొకసారి మగ్గనిద్దాం. అప్పుడు ముక్కకు చక్కగా పడతాయి అన్నమాట. ఒక 5 నుంచి 10 నిమిషాలు మగ్గిన తర్వాత మూత తీసి ఒక్కసారి కలియబెట్టాలి. మధ్యలో అడుగుంటుందో చెక్ చేసుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. ఇది టమోటా ఆనియన్ ఉన్నాయి కదా, కొంచెం అడుగంటకుండా మనం మధ్యలో బాగా మిక్స్ చేసుకుంటూ ఉంటే చక్కగా ఈవెన్గా మిక్స్ అవుతుందన్నమాట. ఇప్పుడే గుమగుమలాడే స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఈ పల్లీల పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ పల్లీల పేస్ట్ని ఈ కర్రీలో యాడ్ చేసుకొని దీంట్లోనే ఆ మిక్సీ బౌల్ ఉంటుంది కదా, దాంట్లోనే కొంచెం వాటర్ పోసుకొని కానీ మీరు కలిపి పెట్టుకున్నారంటే సరిపోతుంది. దానికి అంటుకున్నది కూడా చక్కగా దీంట్లోకి మనం పోసేసుకున్నట్టు అవుతుందన్నమాట. బాగా ఒక్కసారి కలిపి పెట్టుకొని చూసారు కదా, ఇప్పుడు గ్రేవీ అనేది మనకి ఎక్కువ వస్తున్నట్టు అనిపిస్తుంది. మనం వాటర్ పోసుకున్నామంటే మొత్తం అంతా మిక్స్ అవుతుంది. ఇప్పుడు చూసారు కదా, వాటర్ యాడ్ చేసాము. ఒక్కసారి సాల్ట్ చెక్ చేసుకున్నామంటే ఒకవేళ ఎక్కువ తక్కువ ఉన్నా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూసారు కదా, కొంచెం సాల్ట్ వేసుకున్నాము.
బాగా ఒకసారి సాల్ట్ అంతా కలిసే విధంగా కలియబెట్టుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నానంటే కూరకు ఆ టేస్టే వేరు ఉంటుందన్నమాట. ప్రతి కూరలో కరివేపాకు వేసుకోవడం మనకి సాంప్రదాయం, ఆనవాయితీ కూడా. చూస్తున్నారు కదా, మంచి గుమగుమలాడే స్మెల్ తోటి వస్తుంది. ఇప్పుడు కొంచెం మనకి ఈ కూర అనేది దగ్గరగా వచ్చే వరకు, ఆ వాటర్ అనేది వాటర్ నేచర్ కొంచెం తగ్గి కొంచెం దగ్గరగా వచ్చే వరకు దీన్ని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక 5 to 10 minutes ఉడికించుకున్నారంటే చూస్తున్నారు కదా, ఈ విధంగా కొత్త కొత్తలాడుతూ ఉడుకుతుంది ఫ్రెండ్స్ కూర. మంచి గుమగుమలాడే స్మెల్ తోటి ఈ గ్రేవీ అనేది కూడా దగ్గరగా వచ్చింది. గ్రేవీ నేచర్ చూసారు కదా, మీకు కలుపుతూనే తెలుస్తుంది, థిక్నెస్ వస్తుంది. ఇలా ఫైనల్గా దించే ముందు ఒకసారి గరం మసాలా కానీ వేసుకొని ఒకసారి కలిగి పెట్టుకొని ఒక 2 మినిట్స్ సిమ్లో కానీ పెట్టుకున్నారంటే మంచి స్మెల్ తోటి సూపర్ టేస్ట్ తోటి రెస్టారెంట్ స్టైల్లో మీకు ఈ మునక్కాయ గ్రేవీ కర్రీ అనేది రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. రెస్టారెంట్కి వెళ్ళి మీరు ఈ గ్రేవీ కర్రీస్ పుల్కాల్లో రోటీల్లో తినాల్సిన అవసరమే ఉండదు. ఇంట్లోనే చక్కగా చేసుకుంటారు. చపాతీల్లో కానీ వీటిలో చాలా బాగుంటుంది. ఈవెన్ వేడి వేడి అన్నాల్లో కూడా దీన్ని కలుపుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇంకా మనం దీన్ని సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే Please Like చేయండి, షేర్ చేయండి అండ్ మా వీడియోస్ని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఛానల్ని కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు చేసే లైక్స్, సబ్స్క్రైబ్సే మాకు బూస్టింగ్ ఇస్తాయన్నమాట. మరిన్ని మంచి వీడియోస్ తోటి మేము ముందుకు వస్తూ ఉంటాం. Thank you so much for watching this video friends. Bye.